తోడబుట్టిన వాడన్న ఇంగిత జ్ఞానం లేకుండా మా మీదే అపనిందలు వేశావు కదూ. నీ మాటలకు వీళ్ళిద్దరూ తంధాన పలికి తైతెక్కలాడారు కదూ. మేము మేము రక్త సంబంధమెరుగని రాతి బొమ్మలమా? చెల్లెలి పసుపు కుంకుమలు తుడిచివేసే దౌర్భాగ్యులమా? సవాలు చేశావు గదరా. మా కన్న కూతుర్ని ఈడ్చుకుపోతూ ఉంటే ఎదురొడ్డి నిలబడలేని బలహీనులమటరా మేము. అయిన వాళ్లను దూరము చేసుకునేటంత నికృష్టులమా? నిరూపిస్తాము భువనేశ్వరి, నిరూపిస్తాము. మా మీద పడిన అపనిందను మేమే తొలగించుకుంటాము. మా చెల్లెలి ఐదోతనాన్ని అపహరించిన ఆ దుర్మార్గుల పచ్చి నెత్తురుతో ఈ అపనిందను ప్రక్షాళన చేసుకుంటాం.